ఒకసారి మంగెన గంగయ్య జోహార్, మంగెన గంగయ్య జోహార్, మంగెన గంగయ్య.
వర్ధంతి సందర్భంగా మంగెన గంగయ్య గారి జ్ఞాపకాలను ఒకసారి గుర్తు చేసుకుందాం. సుమారు ముప్పై సంవత్సరాల క్రితం ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు వారు ఇక్కడ శాసనసభ్యులుగా పనిచేయటం, ఆయన చాలా హుందాగా రాజకీయం చేయటం, ఆయనకున్న ముక్కుసూటితనం, అయితే అవద్దు లేకపోతే లేదు అనే ఒక గట్టి నిర్ణయంతో ఆయన ముందుకెళ్ళిన పరిస్థితి ఇక్కడున్న బహుశా పెద్దవాళ్ళందరికీ తెలిసిన విషయం. వారి హయాంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మన నియోజకవర్గానికి కొంత అభివృద్ధి కూడా జరిగిన దాఖలాలు అప్పుడే ఉన్నాయి. కాబట్టి అలాంటి స్ఫూర్తి ప్రదాతని ఈ సందర్భంగా మనం జ్ఞాపకం చేసుకోవటం, వారి గొప్పతనాన్ని గురించి మాట్లాడుకోవటం, ఇవన్నీ కూడా ఒకసారి మీకు అందరికీ స్మృతికి గుర్తుకి తీసుకొస్తా ఉన్నాం. ఈ సందర్భంగా వారి యొక్క సేవల్ని మరొక్కసారి కొనియాడుకుంటూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో గుర్తు చేసుకుంటారని, తప్పనిసరిగా ఈ విషయాన్ని పాటిస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.